హాయ్, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Mishti madhurimalu Telugu audio stories ఛానల్తో మీ ముందుకు వచ్చేసాను. మరి ఈ ఛానల్లో కథలు వినాలంటే ఏం చేయాలో మీకు తెలుసు కదా. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ యార్. మది కోరిన ప్రణయం పార్ట్ నైన్తో మీ ముందుకు వచ్చేసాను. అందరూ కొంచెం పెద్ద అప్డేట్ ఇమ్మంటున్నారు, ట్రై చేస్తాను. ఈ కథలోని పాత్రలు, సన్నివేశాలు, ప్రదేశాలు కేవలం కల్పితం మాత్రమే. ఇక మనం కథలోకి వెళ్ళిపోదామా? హాకీ స్టిక్తో బాలుని కొట్టగానే అందరూ ఆ బాలు నెట్లోకి వెళ్తుందా లేదా అని చూస్తే అతని చూపు మాత్రం సూటిగా గోల్ కీపర్ వైపు ఉంటుంది. బాలు ఫోర్స్గా రావడంతో హాకీ స్టిక్తో దానిని ఆపాల్సిన గోల్ కీపర్ అతని కెప్టెన్ సైగ అందుకొని లాస్ట్ మినిట్లో స్టిక్ చేజారిపోయినట్టుగా నటించి చేతితో బాలుని ఆపాలని ప్రయత్నిస్తాడు. కానీ అతను కొట్టిన ఫోర్స్కి ఆ బాల్ని ఆపలేకపోతాడు కీపర్. అది వెళ్ళి నెట్లో పడుతుంది. అతని పెదవిపై సైడ్ స్మైల్ వస్తుంది, కానీ కళ్ళు కోపంతో ఎర్రగా మారిపోతాయి. స్టూడెంట్స్ అందరూ లేచి విజిల్స్ వేస్తూ క్లాప్స్ కొడుతూ సూపర్, మళ్ళీ మా హీరోనే గెలిచాడు అని కేకలు వేస్తారు. అరే బావా, ఎలాంటి కన్నింగ్ ఆట అవతలి వాళ్ళు ఆడినా నిన్ను ఓడించేవాడు లేడుగా అని అతన్ని వచ్చి హత్తుకొని కంగ్రాచులేషన్స్ చెబుతాడు. కానీ అతను అదేమీ పట్టించుకోకుండా తనని హత్తుకున్న అతన్ని వెనక్కి జరిపి ఫాస్ట్గా వెళ్ళి ఆపోజిట్ టీం కెప్టెన్ని పట్టుకొని లాగి ఒక్కటి పీకుతాడు. ఎప్పుడూ కళ్ళతోనే భయపెట్టే అతను ఈసారి చెయ్యి చేసుకోవడం చూసి అందరూ ఆశ్చర్యపోతూ పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోయి మరీ చూడడం మొదలు పెడతారు. వెంట వెంటనే నాలుగు దెబ్బలు వేయగానే ఆ దెబ్బలు తట్టుకోలేక కింద పడిన వాడిని కాలితో కుమ్మడం మొదలు పెడతాడు అతను. బావా ఆగు, ఇప్పటికే వాడికి ఒళ్ళంతా హోనమయ్యింది, ఇంకా కొడితే చచ్చిపోతాడు, డాక్టర్ అవ్వాల్సిన వాడు లైఫ్ లాంగ్ పేషెంట్గా మారిపోతాడు, వదిలే బావా అని కొడుతున్న అతని ఫ్రెండ్ అతన్ని పట్టుకొని వెనక్కి లాగుతాడు. ఇంకోసారి ఆటలో చీటింగ్ చేయాలని చూస్తే మాత్రం చంపేస్తాను, ఆడడం చేతగానప్పుడు పక్కకి తప్పుకోవాలి, అంతేకాని తప్పుడు మార్గాల్లో గెలవాలని చూస్తే మాత్రం నేను చూస్తూ ఊరుకోను అని సీరియస్ వార్నింగ్ ఇస్తాడు కొట్టిన అతను. నేను తప్పుడు రూట్లో వచ్చాను అని నువ్వెలా చెప్పగలవు అని దెబ్బలు తిన్నవాడు ఉక్రోషంగా లేచి నిలబడి అడుగుతాడు. చెప్పాలా అని తన టీంలో గాయపడిన వాళ్ళని పిలిచి అతని ముందు నిలబెడతాడు. పోటీ ఉండాలి కానీ కొట్టడం పోటీ కాదు. వాళ్ళని గాయపరిస్తే ఆట మేం ఓడిపోతామని నువ్వు అనుకున్నావు కదా. హాకీ స్టిక్ బాల్ని కొట్టడానికి మాత్రమే యూస్ చేయాలి, మనిషిని, అది కూడా టీం మెంబర్స్ని కొట్టడానికి కాదు. నీ టీం వాళ్ళందరినీ రెచ్చగొట్టి మా వాళ్ళని స్టిక్తో కొట్టేలా చేసావు, అది మళ్ళీ యాదృచ్ఛికంగా తగిలినట్టు చిత్రీకరించాలని చూసావు.
నన్నే మోసం చేయాలనుకుంటే ఎలారా? బాల్ని స్టిక్తో మాత్రమే గోల్లోకి వెళ్లకుండా ఆపాలన్న రూలు మరిచి చేతితో ఆపమని నీ కీపర్కి నువ్వు సైగ చేయడం నేను చూడలేదు అనుకున్నావా అని బేస్ వాయిస్తో అడుగుతాడు. నో, నేనే ఇదంతా చేశానని నువ్వెలా నా మీద నింద వేస్తావు అని అడుగుతాడు దెబ్బలు తిన్నవాడు. ఒరేయ్ దరిద్రుడా, మనకి రెండు కళ్ళు ఉంటే వాడికి ఒళ్ళంతా కళ్ళే. ఆట ఆడుతూ చుట్టూ జరిగేది కూడా చూస్తాడు వాడు. తన వాళ్ళని హార్మ్ చేస్తున్నా వాడు ఏం మాట్లాడకుండా గేమ్ ఆడాడు. నువ్వు నీ బుద్ధి మొత్తం చూపించావు. నువ్వు ఎన్ని తప్పుడు మార్గాల్లో వచ్చినా గెలిచి చూపిస్తాను అని ఆట గెలిచి చూపించి అప్పుడు నిన్ను కుమ్మడం మొదలుపెట్టాడు. ఇప్పటికైనా నోరు మూసుకొని పో, లేకపోతే కాలో చెయ్యో ఏదో ఒకటి లైఫ్ లాంగ్ లేకుండా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది నీకు. తెలిసి కూడా వాడి ముందు ఎక్కువ మాట్లాడుతున్నావు ఎందుకు? వాడు దేన్నైనా చూసి చూడనట్టు వెళ్ళిపోతాడు కానీ మోసాన్ని మాత్రం అస్సలు ఒప్పుకోడు. పైగా తన బాధ్యత అనుకున్న వాళ్ళకి ప్రమాదం అంటే అసలు ఊరుకోడు అని అంటాడు కొట్టిన అతని ఫ్రెండ్ కమ్ బావమరిది అయిన విజయ్. అప్పుడే కొట్టిన అతని ఫోన్ మోగుతుంది. అవతలి వారు చెప్పింది విని, వద్దు వద్దు, నాన్నగారు ఇప్పుడే ఇంటికి వచ్చారు, రెస్ట్ కావాలి ఆయనకి, ఆయన్ని ఇబ్బంది పెట్టొద్దు, నేను వస్తున్నాను అని చెప్పి కమ్ విజయ్, మనం ఆఫీస్కు వెళ్ళాలి అని అక్కడి నుంచి బయలుదేరుతాడు అతను. ఏంటి సార్, మీ ముందే వాడు అలా కొడుతుంటే మీరేం మాట్లాడరు? ఎంత కాలేజీ వాళ్ళది అయితే మాత్రం వాడిని ఏమీ అనరా మీరు అని దెబ్బలు తిన్నవాడు ఉక్రోషంగా అంటాడు అక్కడ నిలబడ్డ సార్తో. ఫస్ట్ వాడు అనడం మానే, పిలిస్తే పేరుతో పిలువు, లేదు అంటే అతను అను. ఇక కాలేజ్ అతనిది అని అతను ఎప్పుడూ అలా బిహేవ్ చేయడు. తప్పు నీలో ఉంది, అతను తప్పుని సహించడు. వాళ్ళ వాళ్ళని అంతమందిని గాయపరిచావు, అప్పుడు నొప్పి అనిపించలేదా నీకు? స్టిక్ని కేవలం బాల్ కోసం మాత్రమే వాడాలని చెప్పాడు విన్నావుగా? లేదంటే ఆ స్టిక్తో నిన్ను నాలుగు పీకితే నువ్వు ఈ పాటికి ఎక్కడ ఉండేవాడివో. ఆటని ఆటలాగా ఆడండి, మోసం చేసి కాదు అని అక్కడి నుంచి సార్ వెళ్ళిపోతాడు. పళ్ళు నూరుకుంటూ అక్కడి నుంచి కుంటుకుంటూ వెళ్ళిపోతాడు దెబ్బలు తిన్నవాడు. కనీసం ఏ స్టూడెంటు అతన్ని పట్టించుకోడు. భారతి, నిన్న బంగ్లాకెళ్ళి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, నువ్వెందుకు అంత డల్గా ఉన్నావు, పైగా ఏడుస్తున్నావు? మన అమ్మాయి ఎలా ఉంది అని చిన్నగా అడుగుతారు భూమి తండ్రి శేఖర్. ఎలా ఉంటుంది? ఆ బంగ్లాలో ఉన్న మన అమ్మాయి ఎలా ఉంటుందో తెలియదా మీకు? కానీ ఇప్పుడు మన అమ్మాయి ఆ బంగ్లాలో లేదు, ఆ బంగ్లా నుంచి బయటపడి ఎటో వెళ్ళిపోయింది అని చెబుతారు భారతి. ఓపిక లేకపోయినా లేచి కూర్చొని, ఏంటి మనమ్మాయి అక్కడి నుంచి తప్పించుకుందా అని నీరసంగా నవ్వుతూ ఆనందంగా అడుగుతారు. హా, తప్పించుకొని అయితే వెళ్ళిపోయింది. కానీ ఎక్కడ మన దగ్గరికి వస్తే మళ్ళీ మనం తీసుకువెళ్ళి వాళ్ళ చేతులకి అప్పగిస్తాం ఏమో అని భయపడి మన అసమర్థతని వెక్కిరిస్తూ మనల్ని కూడా కలవకుండా వెళ్ళిపోయింది అని ఏడుస్తూ అంటుంది. ఇక్కడికి వచ్చినా వాళ్ళు తనని వదలరు, వెళ్ళిపోవడమే మంచిది భారతి అని అంటారు శేఖర్. వెళ్ళిపోవడం మంచిదని నేను ఆనందపడుతున్నానులే, కానీ చిన్నపిల్ల, పైగా ఆడపిల్ల, ఎక్కడికి వెళ్ళిందో ఎలా ఉందో ఈ రాక్షసులు వెంటాడుతూనే ఉన్నారు. పొరపాటున వీళ్ళకి కనిపించింది అంటే దాని పరిస్థితి ఏంటి? అదే భయంగా ఉంది నాకు అని అంటారు భారతి. ఆ భయం అక్కని వాళ్ళకి ఇచ్చేస్తున్నప్పుడు ఉండాలి. ఇప్పుడు భయపడతారెందుకు? నేను చస్తే ఏమవుతుంది? నా కోసం ఎందుకు అక్కని వాళ్ళకి ఇచ్చేశారు అని కోపంగా అడుగుతాడు పదేళ్ల భరత్. కొడుకు అడిగిన దానికి ఏమీ చెప్పలేక, ఒకవేళ నిన్ను చంపుకున్నా అక్కని వదిలేవాళ్ళు కాదమ్మా వాళ్ళు. వాళ్ళు ముందే నిర్ణయం తీసుకున్నారు అక్కని వాళ్ళ అవసరానికి వాడుకోవాలని. ఇద్దరినీ పోగొట్టుకోలేక నిన్ను కాపాడుకోవాలని మేము స్వార్థంగా ఆలోచించాము. కేవలం భయపెట్టడానికి నిన్ను అడ్డు పెట్టుకున్నారు తప్ప అక్కని వదలడానికి కాదు. అక్క ఆ నక్షత్రంలో పుట్టడమే తన పాలిట శాపం అయ్యింది. అది నీకు చెప్పినా అర్థం కాదు. మీ అక్క ఎలాగూ మమ్మల్ని వదులుకుంది. నువ్వు కూడా మమ్మల్ని అసహ్యించుకుంటే ఇంక మేము ఎవరి కోసం బతకాలి అని అడుగుతారు భారతి గారు బాధగా. తల్లి ఏడుపు చూసి దగ్గరకు వెళ్ళి, ఏడవకలే, అక్క తప్పించుకుంది కదా, అక్కని ఎవరో ఒకరు కాపాడతారు. అక్కను బాధ పెట్టినందుకు వీళ్ళందరికీ వాళ్ళు బుద్ధి చెప్తారు. దేవుడు ఏదో ఒక రూపంలో అక్కని కాపాడుతాళ్లే అని తల్లి కళ్ళు తుడుస్తూ చెబుతాడు భరత్. ఆ దేవుడు ఎవరో అని అనుకుంటారు భారతి మనసులో. ఆఫీసు ముందు కారు దిగగానే, నువ్వు కొంచెం ఆవేశాన్ని ఆపుకోవాలిరా, మరీ అలా కొడితే ఎలా చెప్పు? తప్పు చేశాడు కాబట్టి గేమ్ నుంచి డిస్మిస్ చేసేయాలి. ఇక వాడు హాకీ స్టిక్ పట్టుకోకుండా ఏదో ఒకటి వాడి మీద కంప్లైంట్ చేయాలి. నువ్వు కొట్టేస్తే ఎలా? నువ్వు ఇంకా స్టూడెంట్వే, అది మర్చిపోతున్నావు అని అంటాడు విజయ్ లోపలికి ఫాస్ట్గా నడుస్తున్న అతని వెనక నడుస్తూ. ఎవరికి ఎలా చెప్తే అర్థమవుతుందో అలాగే చెప్పాలి. మనల్ని కొడుతున్నా కూడా చూస్తూ ఊరుకుంటూ ఒళ్ళు అప్పగించే రకాన్ని కాదు నేను, అది నీకు తెలుసు. ఇక ఆ టాపిక్ అక్కడితో వదిలే అని ఎదురుగా వచ్చిన మేనేజర్ని, ఏంటి విషయం, ఒక్కరోజు ఎవరూ లేకపోతే ఆఫీసును మెయింటైన్ చేయలేరా అని అడుగుతాడు సీరియస్గా. నోనో సార్, మీ బాబాయ్ గారు ఉంటారు కదా అని మీటింగ్ ఏర్పాటు చేసేసాం మేము. కానీ అనుకోకుండా సైట్లో చిన్న ప్రాబ్లం వస్తే మీ బాబాయ్ గారు అటు వెళ్ళిపోయారు. ఒక గంట పోస్ట్ పోన్ చేయమన్నారు మీటింగ్ని. కానీ వీళ్ళేమో మేము అర్జెంటుగా వెళ్ళాలి అని గొడవ పెడుతున్నారు అని చెబుతాడు మేనేజర్. అంత అర్జెంట్ ఉన్నప్పుడు వాళ్ళని వెళ్ళిపోమనాల్సింది కదా మేనేజర్ గారు. బతిమిలాడి వాళ్ళని కూర్చోబెట్టి డీల్ చేసుకోవాల్సిన అవసరం మనకు లేదు కదా. అవసరాలు అందరికీ ఉంటాయి.
అని మాట్లాడుతూనే మీటింగ్ హాల్లోకి ఎంటర్ అవుతాడు. చెప్పాను బాబు కానీ అని అంటుండగానే ఆగమన్నట్టు చెయ్యి చూపించి సరే నేను చూసుకుంటాను అని ముందుకు వెళ్తాడు. అదేంటి ఈ కుర్రోడితో డీల్ చేయాలా మేము అని అడుగుతారు అక్కడ ఉన్న వాళ్ళు. ఫస్ట్ ప్రజెంటేషన్ విన్నాక డిస్కస్ చేద్దాం అని అంటాడు సీరియస్గా అతను. వెంటనే మేనేజర్ ప్రొజెక్టర్ ఆన్ చేయగానే ప్రాజెక్ట్ గురించి ప్రజెంట్ చేస్తాడు అతను. అతని వాయిస్లో గాంభీర్యాన్ని, అతని చూపులోని సూటితనాన్ని, అతని బాడీ లాంగ్వేజ్ని, అతను ప్రజెంటేషన్ చేస్తున్న తీరుని చూసి సైలెంట్ అయిపోతారు క్లయింట్స్ ఏమీ మాట్లాడలేక. మొత్తం ప్రజెంటేషన్ అయిపోయాక అలాగే నుంచొని టేబుల్ మీద రెండు చేతులు పెట్టి, మా నాన్నగారికి హెల్త్ బాగోక ఈరోజు ఆఫీస్కి రాలేకపోయారు. బాబాయికి సైట్లో చిన్న ఇష్యూ అవడం వల్ల బయటికి వెళ్లాల్సి వచ్చింది. వన్ అవర్ లేట్గా మీటింగ్ పోస్ట్ పోన్ చేస్తే అర్థం చేసుకోలేక ఇబ్బంది పెట్టిన మీతో డీల్ చేయాల్సిన అవసరం మాకు ఉందంటారా? మీరు మాతో వర్క్ చేయాలని వచ్చారు కానీ మేం మీతో వర్క్ చేయాలని మీ వెనక పడలేదు కదా అని అడుగుతాడు సూటిగా వాళ్ళని చూస్తూ. వాళ్ళేం మాట్లాడలేక సైలెంట్ అయిపోయేసరికి ఒక కార్పొరేట్ ఆఫీస్లో కుర్రోడా వయసున్నవాడా అని చూడకూడదు, టాలెంట్ మాత్రమే చూడాలి. మీకు పేషెన్స్ ఉంటే మా బాబాయ్ వచ్చే వరకు వెయిట్ చేసి డీల్ ఓకే చేసుకొని వెళ్ళండి. పేషెన్స్ లేకపోతే ఇప్పుడే వెళ్ళిపోవచ్చు, ఈ డీల్ని క్యాన్సిల్ చేసేస్తా అని అంటాడు అతను. నో నో మేం వెయిట్ చేస్తామని వాళ్ళు అనగానే కార్నర్ స్మైల్తో చిన్న స్మైల్ చేసి వీళ్ళని జాగ్రత్తగా చూసుకోండి మేనేజర్ గారు, నేను బయలుదేరుతాను అని అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు. మేనేజర్ నవ్వుకుంటూ మీకు జ్యూస్ పంపిస్తాను, సార్ వచ్చిందాకా వెయిట్ చేయండి అని బయటికి వచ్చి thank you sir మీరు వచ్చినందుకు అని అంటారు. మేనేజర్ గారు నన్ను సార్ అని అప్పుడే అనొద్దని చెప్పాను, నేను ఇంకా కంపెనీ బాధ్యతలు తీసుకోలేదు కదా, ఎప్పుడు పిలిచేటట్టే బాబు అని పిలవండి చాలు అని ముందుకు వెళ్ళిపోతాడు. మీరు అస్సలు అర్థం కారు బాబు మాకు అని అనుకుంటూ మేనేజర్ గారు మిగిలిన పని చూసుకోవడానికి వెళ్ళిపోతారు. కిందకి వచ్చి వాళ్ళు కారు ఎక్కబోతుండగా దక్షత్ అని పిలుపు వినిపించి వెనక్కి తిరిగి చూస్తాడు అతను. ఇదండి ఈ రోజుటికి భూమి ప్రయాణం. మరి దక్షత్ భూమి ఎప్పుడు కలుసుకోబోతున్నారు తెలియాలి అంటే Mishti madhurimalu Telugu audio stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోవాలి. Please subscribe me యార్. Thanks for watching and listening.